Medak జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు పదవి ప్రమాణ స్వీకారం చేశారు. వెల్దుర్తి సర్పంచ్గా ఆదర్శ్, ఉప సర్పంచ్గా శ్రవణ్ కుమార్ తో పాటు మండలంలోని మెల్లూరు, అస్తాల్పూర్, షేరీల, ఎల్కపల్లి గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు బాధ్యతలు స్వీకరించారు.
వారికి నా శుభాకాంక్షలు. రాబో ఐదేళ్లలో అందరికీ దగ్గర ఉండి పనులు చేయించాలని మనస్ఫూర్తిగా.
నేను
షేరీల గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్ ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వానికి కాపాడుతానని,
షేరిలా గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్ ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకత్వానికి కాపాడు.
సర్పంచ్ జర జర చేతులు తీయ బాబు, చేతులు చేతులు తీయండి.
గ్రామానికి సంబంధించిన ఆర్థిక పరిపాలన, సామాజిక కార్యక్రమాలను నిర్వహించడము, ప్రజల సమస్యలను పరిష్కరించడం వంటివి ప్రధాన బాధ్యతలు. గ్రామసభ నిర్వహణ. గ్రామసభ సమావేశాలను ఏర్పాటు చేసి అందులో తీసుకున్న నిర్ణయాలను, ప్రతిపాదనలు అమలు పరచాలి. రెండవది అభివృద్ధి పనులు. గ్రామంలో రోడ్లు, నీరు, పారిశుద్ధ్యము, విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి అభివృద్ధి పనులను పర్యవేక్షించాలి. ఆర్థిక నిర్వహణ. పంచాయతీ నిధులను సక్రమంగా వినియోగించాలి. ఆర్థిక వ్యవహారాలను పారదర్శకంగా నిర్వహించాలి. ప్రజా సంక్షేమం. పేదలకు సంక్షేమ
భారతదేశ
సార్వభౌమత్వం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
పంచాయతీరాజ్ చట్టం
చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు
రెండు వేల పద్దెనిమిది మరియు కింద రూపొందించిన
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో.
నా విధులు మరియు బాధ్యతను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తా.
ఉప సర్పంచ్ ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకత్వానికి కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వానికి కాపాడుతానని తెలంగాణ పంచాయత్ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాలి నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను.
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు.
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా
ఎన్నికై ఎన్నికై ఉన్నాను.
ఎన్నికై ఉన్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం,
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం, ఏకత్వాన్ని కాపాడుతానని
ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతం.
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా ప్రమాణ స్వీకారం.
నేను మాధవరెడ్డి గారి నరసింహారెడ్డి, అస్తాల్పూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను
Disconnected.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్ మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తాను.
Here.